నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. B R S party కీలక నేత, మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి త్వరలో టీడీపీ పార్టీలోకి జాయిన్ కాబోతున్నారనే చర్చ వినబడుతున్నది. సో మల్లారెడ్డి అంటే మీకు బాగా తెలుసు. పాలమ్మినా, పూలమ్మినా, కష్టపడ్డా, కాయ కష్టం చేసినా, చెమటోడ్చినా, బోర్వెల్లు నడిపినా, కాలేజీలు పెట్టినా, హోటళ్ళు పెట్టినా, పబ్బులు పెట్టినా, పార్కులు పెట్టినా, కబ్జాలు కూడా పెట్టినా అని చెప్పుకుంటా తిరిగేటటువంటి వ్యక్తి మల్లారెడ్డి. సో మల్లారెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని సీక్రెట్గా మీట్ అయినారు, రహస్య భేటీ పెట్టుకున్నారు. మల్లారెడ్డితో పాటు మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు, ఆయన మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, వీళ్ళిద్దరు కూడా మల్లారెడ్డితో ఎవరు చంద్రబాబు నాయుడు సార్తో మాట్లాడినారు. మాట్లాడి చంద్రబాబు నాయుడు సార్తో ఒక డీల్ కుదిరించుకున్నారు. మేము టీడీపీలోకి రావడానికి రెడీగా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో టీడీపీని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం, ఈసారి టీడీపీని జిహెచ్ఎంసీ ఎలక్షన్లో పోటీ చేయడానికి రెడీగా ఉన్నాం, పోటీ చేపిస్తాం కూడా, వెనుకడుగు వేసేటటువంటి అవకాశం ఉండదు. సో ఎట్లయితే టీడీపీకి సంబంధించినటువంటి అధ్యక్ష పదవి ఖాళీగా ఉందో ఈ అధ్యక్ష పదవిని మాకిచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పి మల్లారెడ్డి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు అనేటటువంటి ఒక చర్చ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నది. సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతుంది మల్లారెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం. అయితే వాస్తవానికి మల్లారెడ్డి ఇప్పటి నుండి కాదు, ఎప్పుడైతే మల్లారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డదో అప్పటి నుండి మల్లారెడ్డి వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. మల్లారెడ్డి భారతీయ జనతా పార్టీ నేతలతో కూడా కలిసే ప్రయత్నం చేసిందట, వాళ్ళతో మాట్లాడేటటువంటి ప్రయత్నాలు కూడా చేసిందట. నేను బీజేపీలోకి రావడానికి రెడీగా ఉన్నా, బీజేపీ కండువా కప్పుకోనికి రెడీగా ఉన్నా, అవసరం అనుకుంటే నా మేడ్చల్కి సంబంధించిన ఎమ్మెల్యే పదవిని రాజీనామా చేసి బీజేపీ బీఫామ్ తీసుకొని బీజేపీలోకి వెళ్ళి మళ్ళీ ఉప ఎన్నికలలో పోటీ చేసి నేను కావాలంటే ఇక్కడ గెలుస్తా, నన్ను బీజేపీలోకి తీసుకోండి అని చెప్పి మల్లారెడ్డి గతంలోనే భారతీయ జనతా పార్టీని ఆయన అడిగిండు అనేటటువంటి ఒక చర్చ వినబడ్డది. సో బీజేపీ నుండి ఎలాంటి రెస్పాన్స్ కాలేదు. తర్వాత ఈటెల రాజేందర్ కూడా బీజేపీలో కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు, కీరోల్ పాత్ర పోషిస్తున్నాడు కాబట్టి సో మల్లారెడ్డి ఈటెల రాజేందర్తో డిస్కస్ చేసిన అనే చర్చ కూడా వచ్చింది. కానీ ఈటెల రాజేందర్ మల్లారెడ్డిని పెద్దగా సపోర్ట్ చేయలేదు. ఎందుకు సపోర్ట్ చేయలేదంటే ఆల్రెడీ మల్లారెడ్డి పైన పలు ఆరోపణలు ఉన్నాయి, భూ కబ్జా కోరని చెప్పి చాలా మందిని బెదిరిస్తాడు, ఇబ్బంది పెడతాడు, అనేకమైనటువంటి ఆరోపణలు మల్లారెడ్డి పైన ఉన్నాయి. కాబట్టి మల్లారెడ్డిని భారతీయ జనతా పార్టీ దగ్గరికి రానిచ్చేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఈటెల రాజేందర్ కూడా మల్లారెడ్డిని దగ్గరికి రానిచ్చేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే మల్లారెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం, మల్లారెడ్డికి సంబంధించినటువంటి కథం తెరికే ఎటు వంపుంటే అటు పోయేటటువంటి వ్యక్తి మల్లారెడ్డి. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి ఎక్కడ నాకు చివాట్లు పెడతాడేమో అనేటటువంటి ఆలోచనతో సేఫ్ జోన్లో ఉండడానికి మల్లారెడ్డి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నది, మనం బీజేపీలో ఉంటే బాగుంటుంది కదా అనేటటువంటి ఆలోచనలో మల్లారెడ్డి బీజేపీని కోరుండొచ్చు కాక, కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం మల్లారెడ్డిని దగ్గరికి రానిచ్చేటటువంటి ప్రయత్నం చేయలే. తర్వాత ఏం చేసిండు, రేవంత్ రెడ్డి దూకుడు తగ్గించమని చెప్పి, ఎందుకంటే ఆల్రెడీ మల్లారెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో తన కాలేజీలకు సంబంధించిన దందా, మల్లారెడ్డి చేసినటువంటి భూ కబ్జాలు, మల్లారెడ్డి చేసినటువంటి సెటిల్మెంట్లు, మల్లారెడ్డి చేసినటువంటి బాగోతాలన్నీ రేవంత్ రెడ్డి కట్టకట్టుకొని పెట్టుకున్నాడు. అన్నీ ఏదో ఒక రోజు బట్టబయలు చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక మెల్లగా సార్ ఏం చేసిండు మల్లారెడ్డి అంటే, ఎవరైతే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఉన్నాడో కాంగ్రెస్ పార్టీకి ఆయన కీరోల్ పాత్ర పోషిస్తాడు. తెలంగాణ రాష్ట్ర ఎన్నికలలో కూడా డీకే శివకుమార్ తనదైనటువంటి పాత్ర పోషించిండు. రేవంత్ రెడ్డిని దిశానిర్దేశం చేయడము, రేవంత్ రెడ్డికి అనేకమైనటువంటి అంశాలపైన ఆయన మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయండి. ఏ విధంగా ముఖ్యమంత్రి ఉండాలి, ఏ విధంగా పార్టీ నడవాలి, ఏ విధంగా గెలిచేటటువంటి ప్రయత్నం చేయాలి, ఎట్లా గెలవాలనే స్ట్రాటజీని కూడా డీకే శివకుమార్ గట్టిగానే ఇక్కడ ఉపయోగించేటటువంటి ప్రయత్నం చేసిండు తెలంగాణ రాష్ట్రంలో. అలాగే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినారో గెలిచినటువంటి ప్రతి ఎమ్మెల్యేను డీకే శివకుమార్ కర్ణాటక తరలించే ప్రయత్నం చేసిండు. బెంగళూరులో ఒక హోటల్లో కూడా తను గతంలోనే ఎమ్మెల్యేలందరినీ కూడా పెట్టే ప్రయత్నం చేసిండు. ఎందుకంటే కాంగ్రెస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఏ టైం కన్నా డై కొట్టొచ్చు, తక్కువ కేసీఆర్ దగ్గరికి పోతారేమో, మళ్ళీ కేసీఆర్ ఏమైనా కొత్త ఉపాయం కడతాడేమో అనేటటువంటి ఆలోచనతో డీకే శివకుమార్ గతంలో కాంగ్రెస్ గెలిచినటువంటి నేపథ్యంలోనే ఎలక్షన్ టైంలో గెలిచిరు, ఫైనలైజ్ అయిన నేపథ్యంలో అందరి బస్సులో తీసుకుపోయి బెంగళూరు హోటల్లో పెట్టినాడట. ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినాయి. సో డీకే శివకుమార్తో మల్లారెడ్డి మాట్లాడే ప్రయత్నం చేసిండు. డీకే శివకుమార్తో మల్లారెడ్డి బొకే ఇచ్చి శాలువా కప్పి మాట్లాడినటువంటి ఆ ఏదైతే ఫోటో కూడా సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టింది, మస్తు వైరల్ అయింది. అయితే మల్లారెడ్డి డీకే శివకుమార్తో చెప్పింది ఏంటంటే, అంటే రేవంత్ రెడ్డిని దూకుడు తగ్గించమని చెప్పండి, కావాలంటే నేను కాంగ్రెస్ పార్టీలోకి వస్తా, నాతో పాటు మా అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా రావడానికి రెడీగా ఉన్నాడు, సో దయచేసి ఒక్క హెల్ప్ చేయమని చెప్పి డీకే శివకుమార్ గారితో ఆయన మల్లారెడ్డి డిస్కస్ చేసే ప్రయత్నం చేసిండు అనే చర్చ వినబడ్డది. కానీ డీకే శివకుమార్ చెప్పినటువంటి మాట ఏంది, రేవంత్ రెడ్డి నేను చెప్తే వినడు, రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అలాగే ఆయన పీసీసీ పదవిలో ఉన్నాడు, ఆయన డిసిషనే ఫైనల్ ఉంటుంది, మేము ఎవరన్నా చెప్తే పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు వినే ప్రయత్నం చేయరు. సో నిజంగా మీరు కాంగ్రెస్లోకి పోవాలనుకుంటే రేవంత్ రెడ్డితో డిస్కస్ చేసి పోండి, దాంట్లో ఇబ్బంది లేదు. లేదు లేదు అనుకుంటే మీరు రాహుల్ గాంధీ గారితోనో, లేకపోతే సోనియా గాంధీ గారితోనో, లేకపోతే ప్రియాంక గాంధీ గారితోనో, లేకపోతే మల్లికార్జున ఖర్గేతో డిస్కస్ చేసి మీరు కాంగ్రెస్లోకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి, లేకపోతే వాళ్ళే స్వచ్ఛందంగా మిమ్మల్ని కాంగ్రెస్లోకి తీసుకుంటే వెళ్ళండి తప్ప నేను ఏం చేయలేనని చెప్పి డీకే శివకుమార్ మల్లారెడ్డితో చెప్పిండాడు. ఇక మల్లారెడ్డి ఏం చేసిండు, డీకే శివకుమార్ అపాయింట్మెంట్ అడిగిన అయిపోయిన తర్వాత ఈయన మల్లికార్జున ఖర్గే అపాయింట్మెంట్ కోసం ట్రై చేసిండు మల్లారెడ్డి. కానీ మల్లికార్జున ఖర్గే అపాయింట్మెంట్ ఇయ్యలే. తర్వాత ఎవరైతే రాహుల్ గాంధీ ఉన్నారో రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తే రాహుల్ గాంధీ గారు కూడా ఇయ్యలేదు. ప్రియాంక గాంధీ కోసం అంటే అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తే ప్రియాంక గాంధీ గారు కూడా అపాయింట్మెంట్ ఎక్కడ కూడా మల్లారెడ్డికి ఇయ్యలే. సోనియా గాంధీ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని కలిసేటటువంటి అవకాశం లేదు కాబట్టి మల్లారెడ్డికి అంత ఛాన్స్ లేదు. సో ఈ మల్లారెడ్డి వ్యవహారం మొత్తం కేసీఆర్కి అర్థమైపోయింది. అర్థమైపోయి ఒక రోజు మల్లారెడ్డిని కేసీఆర్ ఇంటికి పిలిచిండు. మీకు మీరు చూసారుగా నందినగర్లో మల్లారెడ్డి కన్నీళ్ళు పారిపోతుందని చెప్పి మనం ఒక వీడియో కూడా చేసినటువంటి ప్రయత్నం చేసినాం. హుటాహుటిన కేసీఆర్ మల్లారెడ్డి వ్యవహార శైలి తెలిసి ఇంటికి పిలిచి ఎటు పోతున్నావు, ఏం కథ, నీ సంగతి ఏంది, పార్టీలో ఉండు, నీకేమైనా ఇబ్బంది ఉంటే మేము చూసుకుంటామని చెప్పి భరోసా నింపారు. ఇక కొద్దిగా భరోసా నింపినాక మల్లారెడ్డి సార్ మళ్ళీ సెట్ రైట్ అయిపోయింది. ఓ కేసీఆర్ నాకు సపోర్ట్ చేస్తా అంటుండు, ఇక కేసీఆర్ ఇబ్బంది లేదంటుండు, ఏం జరిగినా కూడా కేసీఆర్ చూసుకుంటాడులే అనేటటువంటి ఆలోచనలో కూడా మల్లారెడ్డి కొంత సైలెంట్ స్టెప్ తీసుకున్నాడు. కానీ అప్పుడే ఏమైంది, మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేరెడ్డి కాలేజీ కూల్చేశారు. నీకు తెలుసో తెలియదో, అది దుండిగల్ కాడ ఉంటుంది మల్లారెడ్డి వాళ్ళ అల్లుడి కాలేజ్. ఆ కాలేజీ మొత్తం నేలమట్టం చేసినారు. ఎక్కడెక్కడ కాలేజీ కుప్ప కూలిపోయినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూస్తాం. మీకు చూపిస్తాము మల్లారెడ్డి కాలేజు మొత్తం కుప్ప కూలిపోయినటువంటి అది మల్లారెడ్డి కాలేజు మొత్తం కుప్ప కూలిపోయింది. వాళ్ళ అల్లుని కాలేజ్ దాదాపు పది ఎకరాలలో మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజ్ ఉంటుండే. ఆ కాలేజ్ మొత్తం కూడా కూల్చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మల్లారెడ్డి బాధ, ఇంకో పెద్ద బాధ ఉన్నది మల్లారెడ్డికి. ఆ బాధ ఏదనేది కూడా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. మొత్తం ఎక్కడికక్కడ మల్లారెడ్డి కాలేజు కొలాప్స్ చేసినారు. కొలాప్స్, మల్లారెడ్డి కాలేజ్ కొలాప్స్ చేసినటువంటి ఆ ఫోటోలు వస్తాయి. ఇగో మల్లారెడ్డికి సంబంధించిన వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి కాలేజీని ఈ విధంగా జేసీబీలు పెట్టి ఎక్కడికక్కడ మొత్తం ఖతం చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. మీకు కనబడుతుందిగా జేసీబీ దాదాపు పది ఎకరాలలో మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు పది ఎకరాల చెరువుని కబ్జా పెట్టి M L R I T engineering college, medical college కట్టేటటువంటి ప్రయత్నం చేసింది. అక్కడికి వచ్చినటువంటి నేపథ్యంలో కంప్లీట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడైతే సీఎం ఛార్జ్ తీసుకున్నాడో జేసీబీని తీసుకుపోయి మొత్తం నేలమట్టం చేసి పడేసిన పెద్ద కాలేజ్ ఇది. పది ఎకరాలు కబ్జా పెట్టి పది ఎకరాల చెరువుల మట్టి పోపించి కాలేజ్ నిర్మాణించుకున్నాడు మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి. మల్లారెడ్డి సపోర్ట్ తోటే ఆ రోజు మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో కీరోల్ పాత్ర పోషించిండు. ఆయనే కార్మిక శాఖ మంత్రిగా ఉన్నాడు. కాబట్టి మల్లారెడ్డి సపోర్ట్ తోటి గింత పెద్ద దందా వేసిండు ఆయన. ఆఖరికి దందా వర్కౌట్ అయిందంటే కాలే, మొత్తం ఎక్కడికక్కడ ఖతమైపోయింది. ఈ విధంగా మల్లారెడ్డి దందా వేస్తే ఇప్పుడు మల్లారెడ్డి బాధ ఒక్కటే, మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజ్ మీకు చూపిస్తాను. మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజు మొత్తం ఇది బఫర్ జోన్లో ఉందట. ఇక మల్లారెడ్డికి సంబంధించి కొంపల్లి కాడ ఉంటుంది ఈ కాలేజ్. కొంపల్లి కాడ ఉన్న కాలేజ్ మొత్తం బఫర్ జోన్లో ఉంటుంది మల్లారెడ్డి కాలేజ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి హైడ్రా పెట్టి ఏదైతే ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి బఫర్ జోన్లో ఉన్నటువంటి బిల్డింగ్లు అన్ని కూల్చేస్తుండు. మల్లారెడ్డి కాలేజ్ ఏమో మొత్తం బఫర్ జోన్లో ఉంది కదా. ఇప్పుడు గది భయం అవుతుంది మల్లారెడ్డికి, ఏం చేయాలో అర్థమవుతుంది, పిచ్చి పిచ్చి అవుతుంది మల్లారెడ్డి అంత ఆగమాగం జగన్నాథం అవుతుంది. ఇగో ఇగో మల్లారెడ్డి ఉమెన్ హాస్టల్ అని కూడా ఉంటుంది. ఇగో మల్లారెడ్డి ఉమెన్స్ హాస్టల్ మీకు ఇక్కడ కనబడుతుంది. ఈ విధమైనటువంటి దందా మల్లారెడ్డి చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. మీరు చూడండి మల్లారెడ్డి ఉమెన్ హాస్టల్ అని చెప్పి ఇగో మొత్తం చెరువులోనే ఉంటుంది కాలేజ్ అంతా. ఈ విధమైనటువంటి దందా, ఇగో మొత్తం నీళ్ళే. ఇది మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజ్. అలాగే అయితే మల్లారెడ్డిని రేవంత్ రెడ్డి ఎందుకు టార్గెట్ చేస్తాడు, ఏం అవసరం టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందంటే ఇగో ఇగో చూడు, మల్లారెడ్డి వర్సిటీలోకి వరద నీరు, విద్యార్థులు తిప్పలు అని చెప్పి జేసీబీల మీద, జేసీబీ ముంగట తొండాలు ఉంటాయి కదా, తొండాల మీద కూర్చొని పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది మల్లారెడ్డి కాలేజ్లో. సిచ్యువేషన్ ఈ విధమైనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది మల్లారెడ్డి కాలేజ్లో వరదలు అని చెప్పి. ఇవన్నీ ఒక వార్తలలో వచ్చినటువంటి అంశం. ఇగో మల్లారెడ్డి కాలేజ్లో వరదలు అని చెప్పి ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో తెరపైకి వచ్చినాయి. ఇగో మల్లారెడ్డి వర్సిటీలోకి వరద నీరు, విద్యార్థుల తిప్పలు. మల్లారెడ్డిలో ఇగో స్టూడెంట్స్ తిప్పలు చూడండి, మల్లారెడ్డి కాలేజ్లో వచ్చినటువంటి నీళ్ళ వల్ల ఎంత ఇబ్బంది పడుతుంది. మల్లారెడ్డి యూనివర్సిటీ ఇది, ఇది మైసమ్మ ఆ మైసమ్మ గూడ మైసమ్మ గూడ దగ్గర ఉన్నటువంటి ఆ చెరువు పక్కనే మల్లారెడ్డి కాలేజ్ ఉంటుంది. ఇగో మల్లారెడ్డి హాస్టల్లోకి వరద, అయ్యో తిప్పల్లో స్టూడెంట్స్ అంట.
ఎంత ఘోరంగా ఉందో చూడండి మల్లారెడ్డికి సంబంధించిన అంశం. చాలా దారుణమైనటువంటి సన్నివేశాలలో మల్లారెడ్డి ఈ కాలేజీని కట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. ఆగమాగమయ్యారు విద్యార్థులంతా. అంటే ఇప్పుడు మల్లారెడ్డి బాధ ఒక్కటే, రేవంత్ రెడ్డిని గతంలో మల్లారెడ్డి పొట్టు పొట్టు ఇష్టానుసారంగా ఆయన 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 ఇష్టం ఉన్నట్టు తిట్టిండు, ఇక బే సాలే గాండు ఇది అది అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మల్లారెడ్డి ఓవర్ యాక్షన్, ఇక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, జీవితాంతం మేమే అధికారంలో ఉంటాం, మమ్మల్ని ఎవరు రానేది అని చెప్పి మల్లారెడ్డి ఏతులతోటి ఓవర్ యాక్షన్ తోటి పొగరుతోటి ఫకరుతోటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని తిట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. అయితే రేవంత్ రెడ్డి గారు ఊరుకునేటటువంటి ప్రయత్నం చేస్తారా అండి? రేవంత్ రెడ్డి గారికి రవ్వంత బాధ ఉండదా? ఎక్కడో ఒక చిన్న బాధ అయితే ఉంటుంది కదా మల్లారెడ్డి తిట్టినటువంటి బాధ. ఏం చేసిండు, మల్లారెడ్డి దందాలన్నీ బయట పెట్టడానికి రెడీగా ఉన్నాడు. ఆల్రెడీ మల్లారెడ్డి పైన గిరిజనుల భూములను మల్లారెడ్డి ఆక్ర ఏది అన్యాయంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, రాత్రి రాత్రి ఎంఆర్ఓలను పెట్టి గిరిజనుల భూములన్నీ ఆక్రమించుకున్నాడు అనే కేసుతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా మల్లారెడ్డి మీద ఉన్నది. ఇప్పుడు తర్వాత కాలేజ్ యాడ్ అయింది, ఎఫ్టీఏలు బఫర్ జోన్లో మల్లారెడ్డి కాలేజ్ ఉన్నాయనేటటువంటి ఒక అంశం యాడ్ అయింది. యాడ్ అయిన నేపథ్యంలో మల్లారెడ్డి ఏం చేసిండు, కాంగ్రెస్లో పోనీ కూడా డై కొట్టిండు, మస్తు ట్రై చేసిండు, కానీ కాంగ్రెస్ కూడా దగ్గరికి రానియలే. ఆఖరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మల్లారెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వలే. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో డిస్కస్ చేస్తే వాళ్ళు మేమేం చేయలేము మీ విషయంలో, రేవంత్ రెడ్డి గారు ఫైనల్ డిసిషన్ తీసుకోవాలి, ఎందుకంటే మీరు గతంలో రేవంత్ రెడ్డి గారి పైన మాట్లాడినటువంటి మాటలు దుమారం రేగినాయి, సోషల్ మీడియాలో అత్యంత ఎక్కువ చర్చ నడిచింది, మీరు మస్తుగా తిట్టినారు రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని, ఇష్టం ఉన్నట్టు తిట్టినారు, వాళ్ళ బిడ్డ పెళ్లి నేనే దగ్గరుండి జరిపించిన, నేనే పైసలు ఇచ్చిన, ఆయన రాజకీయంగా ఎదగడానికి కూడా నేనే అని చెప్పి అడ్డగోలుగా నోటికి వచ్చిన నోటి దూరతో మాట్లాడినారు. మేము ఏం చేయలేమని చెప్పి కాంగ్రెస్కి సంబంధించిన మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ మల్లారెడ్డి విషయంలో చేతులు దులిపేసినారు. కానీ మల్లారెడ్డికి మాత్రం ఏం అర్థం కాలే. ఏం అర్థం కాక ఏం చేసిన మల్లారెడ్డి ఆఖరికంటే, ఇక రేవంత్ రెడ్డికి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి బాస్ ఎవరు, చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు కదా రేవంత్ రెడ్డికి రాజకీయంగా కొంత కీలకమైనటువంటి అంశాలు నేర్పించిండు, అలాగే రాజకీయంగా ఇట్లుంటే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనని కొంత చంద్రబాబు నాయుడు కదా గ్రాప్ చేసింది రేవంత్ రెడ్డిని. సో రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి కొంత మంచి సంబంధం ఉంటుంది, అంటే ఒక బ్రదర్ బాండింగ్ ఉంటుంది. అప్పుడు ఏం చేసిండు, వెంటనే మల్లారెడ్డి చంద్రబాబు నాయుడుతో డిస్కస్ చేసిండు, సార్ నేను టీడీపీ రాష్ట్ర అధ్యక్ష పదవి తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, ఎందుకంటే టీడీపీ పార్టీ అంటే టీడీపీ పార్టీ అధికారంలో ఉంది అక్కడ, అంటే కూటమి అధికారంలో ఉంది, కూటమిలో చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు, రేవంత్ రెడ్డి కూడా గతంలో టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి మల్లారెడ్డి ఇక్కడ టీడీపీ రాష్ట్ర అధ్యక్ష పదవి తీసుకుంటే చంద్రబాబు నాయుడు మనిషి అవుతాడు కదా మల్లారెడ్డి టీడీపీ అధ్యక్ష పదవి తీసుకుంటే. కాబట్టి కాసాని జ్ఞానేశ్వర్ అని చెప్పి ఉంటాడు గతంలో టీడీపీ పార్టీ అధ్యక్షుడు, ఆయన ఖమ్మంకి సంబంధించిన వ్యక్తి, ఆయన గతంలోనే రాజీనామా చేసి ఆయన బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. ఆయన ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిండు చేవెళ్ళ, కొండా విశ్వేశ్వరరెడ్డి పైన పోటీ చేసి ఆయన మస్తు ఘోరంగా ఓడిపోయిండు. అయితే ఇప్పుడు టీడీపీ అధ్యక్ష పదవి ఖాళీగా ఉన్నది, ఆ ఖాళీగా ఉన్నదాన్ని మల్లారెడ్డి ఆశిస్తున్నాడు, నేను టీడీపీ అధ్యక్ష పదవి తీసుకుంటా సార్, నేను రెడీగా ఉన్నా, నాకు ఇవ్వండి, నేను ఆ పదవిలోకి నేను వచ్చి నేను ఇక్కడ టీడీపీని బలోపేతం చేస్తా, టీడీపీ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా పోటీ చేసేటటువంటి రీతిలో ముందుకు తీసుకెళ్తా అని చెప్తున్నాడు. వాస్తవానికి మల్లారెడ్డి టీడీపీ పార్టీని జాకి పెట్టి పైకి లేపనికి కాదు, తెలంగాణ రాష్ట్రంలో టీడీపీని అధికారంలోకి తీసుకురావడానికి కాదు.
మల్లారెడ్డి బాధ ఏంటంటే చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. నేను టీడీపీ పార్టీలో ఉంటే నేను చంద్రబాబు నాయుడు మనిషిని అయితా, అప్పుడు రేవంత్ రెడ్డి నన్ను టచ్ చేయలేడు, రేవంత్ రెడ్డి నన్ను ఏమనలేడు, నేను సేఫ్ జోన్లో ఉండొచ్చు, నా మీద అక్రమ కేసులు పెట్టలేరు, నన్ను జైలు పంపించలేరు, నేను ఎన్ని దందాలు చేసినా నడుస్తుంది, నాకు ఇబ్బంది లేదనేటటువంటి ఆలోచనతో మల్లారెడ్డి ఈ విధమైన కొత్త ప్లాన్లు వనుతా ఉన్నాడు అనే చర్చ వినబడుతున్నది. కానీ ఈ దెబ్బతోటి మాత్రం కేసీఆర్ ఏం చేయాలో అర్థమైతలేదు. కేసీఆరే కింద మీద పడుతున్నాడు, మెంటల్ ఖరాబ్ అవుతుంది కేసీఆర్కి. ఇదేంది మల్లారెడ్డి అటు అంటున్నాడు ఇటు అంటున్నాడు, గతంలోనే మల్లారెడ్డి పలుసార్లు పోదామని చూసిండు, ఆయన ఆపేటటువంటి ప్రయత్నం చేసినాం. కానీ ఈసారి మల్లారెడ్డి ఎవరికి చెప్పకుండా చంద్రబాబు నాయుడిని కలవడం, వాళ్ళని వీళ్ళని కలవడం, ఇవన్నీ డిస్కషన్ నడుస్తుంది బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో. ఎవరికి చెప్పకుండా మల్లారెడ్డి డైరెక్ట్ చంద్రబాబు నాయుడుతో సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నాడట, సీక్రెట్గా మాట్లాడే ప్రయత్నం చేసినట్టు, సీక్రెట్గా కలిసే ప్రయత్నం చేసిన చర్చ వినబడుతున్నది. కాబట్టి మల్లారెడ్డి దుకాణం బంద్ అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తారు ఖచ్చితంగా, చంద్రబాబు నాయుడు గారికి చెప్తారు, మల్లారెడ్డి సేఫ్ జోన్లో ఉండడానికి మాత్రమే అధ్యక్ష పదవి అడుగుతున్నాడు, ఇంకోటి ఇంకోటి అడుగుతున్నాడు, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇయ్యకండి అని చెప్పే అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య అంత సన్నిహిత్యం ఉంటుంది. సో మల్లారెడ్డిని మాత్రం రేవంత్ రెడ్డి గెట్అవుట్ అంటున్నాడు, అంతే, నో ఎంట్రీ అంటున్నాడు. మల్లారెడ్డికి రేవంత్ నో ఎంట్రీ పెడుతున్నాడు, నో ఎంట్రీ బోర్డులోనే ఉన్నాడు. మల్లారెడ్డి ఇక్కడ పోతే అక్కడ చెక్ పాయింట్ పెడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఆఖరికి మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే అవకాశం ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ కూడా రానియానికి వీళ్ళు రెడీగా లేరు. కాబట్టి మల్లారెడ్డికి అదే బీఆర్ఎస్ పార్టీలో ఉండాలి. ఇక మల్లారెడ్డి ఖచ్చితంగా కేసుల బారిన పడి జైలు గీలకు పోయేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే మల్లారెడ్డి చేసేటటువంటి దందాలు అలాంటి, మల్లారెడ్డి వ్యవహార శైలి అలాంటి, ఏడబడతాడు భూములు కబ్జాలు పెట్టి ఇది నాది అది నాది, పార్కులు నాది, పబ్బులు నాది, ఏం కట్టలే మల్లారెడ్డి చెప్పురి. స్కూళ్ళు, కాలేజీలు, పబ్బులు, పార్కులు, రెస్టారెంట్లు, హోటళ్ళు, ఫంక్షన్ హాళ్ళు ఎన్ని కట్టలే మల్లారెడ్డి, మస్తు కట్టిండు. ఆయన కట్టనటువంటి ఏమైనా ఉన్నాయా కట్టడాలు? ఏడబడితే ఆడ మల్లారెడ్డి ఉంటాయి, ఏడబడితే ఏ చెరువులో పడితే ఆ చెరువులో కట్టే ప్రయత్నం చేసిండు. ఇంకా చెరువులు చెరువులో కట్టినామని చెప్పి పుసుకునే ఎవడన్నా మాట్లాడితే, లేదు నాకు పట్ట పాస్ పుస్తకం ఉన్నది, మా తాతల కాంచెల్లే మాకు ఆరు వందల ఎకరాలు వెయ్యి ఎకరాలు ఉన్నాయని చెప్తాడు. మరి పాలమైన పూలమైన అని చెప్తాడు ఎందుకు? మరి మీ తాతలు వేలాది ఎకరాలు ఉన్నటువంటి భూస్వాములు కోటీశ్వర్లే కదా. కోటీశ్వర్లు అయినప్పుడు నువ్వెందుకు కష్టపడ్డావు మరి? పాలెందుకు పూలు ఎందుకు అమ్మినావు నువ్వు? అంటే నీకు ఫ్యాషనా పాలముడు పూలముడు? ఇంకోటి ఏంది, నువ్వు పాలమినా పూలమినా కష్టపడ్డా కాయ కష్టం చేసి పైకి వచ్చినా అని చెప్తున్నటువంటి వ్యక్తివి స్కూల్ కాలేజ్ ఎందుకు స్టార్ట్ చేసినావు? ఆ కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులకు పాలు ఎట్లా అమ్మాలనో పూలు ఎట్లా అమ్మాలనో బిజినెస్ ఎట్లా చేయాలో చెప్తే అట్లనే డెవలప్ అవుతారు కదా. చదువు అంతా చెప్పుడు ఎందుకు మరి? ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నాయి. కాబట్టి మల్లారెడ్డి వ్యవహార శైలిలో ఏదో తేడా కొడుతున్నది. మల్లారెడ్డి అతి త్వరలో టీడీపీలోకి జంప్ కావడానికి రెడీగా ఉన్నాడు. కేవలం సేఫ్ జోన్లో ఉండడానికి, తనను తాను రక్షించుకోవడానికి, కాపాడుకోవడానికి, పోయే గుట్టనెక్కి ఉండడానికి ఒక చర్చ వినబడుతున్నటువంటి అంశం. సో చూద్దాం, మల్లారెడ్డికి అయితే నో ఎంట్రీ అని చెప్పి రేవంత్ రెడ్డి ఎక్కడ పడితే అక్కడ టూలేట్ చెక్అవుట్ బోర్డు పెడుతున్నాడు. టూలేట్ బోర్డు కాంగ్రెస్ ఉన్నది, రావడానికి రెడీగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, కానీ మల్లారెడ్డికి మాత్రం నో ఎంట్రీ. ఇది ఒక్కటి వినబడుతున్న అంశం. సో చూద్దాం ఏం జరగబోతుందో. మల్లారెడ్డితో పాటు వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి సేఫ్ జోన్లో ఉంచడానికి కూడా మల్లారెడ్డి నానా రకాల తిప్పలు పడుతున్నాడు. ఆ తిప్పలలో భాగంగానే ఇప్పుడు ఈ టీడీపీలోకి దుంకుదామని ఆలోచనలు ఉన్నారు. సో ఇది పరిస్థితి, చూద్దాం ఏం జరగబోతుందో. ఒక సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున మల్లారెడ్డికి సంబంధించిన చర్చ మాత్రం నడుస్తున్న పరిస్థితి.